ఇదే ఇదే సాయి కొలువైన కోవెల, సచ్చరితం సాయి సచ్చరితం.
ఓం శ్రీ సాయిరాం. శ్రీ వరాల సాయి మందిరంలో సచ్చరిత మహాయజ్ఞం కార్యక్రమం ఈరోజు 5వ రోజు. శ్రీ సాయి సచ్చరిత మన జీవితాలకు చేసినటువంటి మేలుకు కృతజ్ఞత తెలియజేసుకునేటువంటి ఒక సందర్భం. తెలుగు సచ్చరిత భక్తజనానికి అందినటువంటి రోజు మే 19, 1953. ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని సచ్చరితకు కృతజ్ఞత తెలియజేసుకునే అవకాశం, అదేవిధంగా మన జీవితాలకు మేలు చేసినటువంటి సచ్చరితకు కృతజ్ఞత తెలియజేసుకోవడంతో పాటు దానిని గౌరవించుకునేటువంటి ఒక అరుదైనటువంటి అవకాశం. మనం అనేక మంది 40 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా శ్రీ సాయి సచ్చరితను పారాయణ చేస్తూ ఉంటారు. కానీ సాయి టీవీ ఆరంభమైన తర్వాత మాత్రమే అత్యధిక మంది భక్తులకు సచ్చరిత తెలుగులో మనకు ఎప్పుడు అందుబాటులోకి వచ్చింది, దానిని ఏ విధంగా ముద్రించారు, ఎవరు దానిని రాసినటువంటి రచయిత, వారి విశేషాలు ఏమిటి అనేటువంటిది సాయి టీవీ ద్వారానే బహుళ ప్రచారం చేయడం జరిగింది. సాయి టీవీకి సచ్చరిత పట్ల ఉన్నటువంటి నిబద్ధత, ఆ నిబద్ధతతోటి ప్రతి ఏడాది కూడా సచ్చరితకు ఉత్సవాన్ని చేస్తూ ఆ ఉత్సవంలో మీరందరూ కూడా భాగస్వాములు అయ్యేలాగా, ఎందుకు ఈ సచ్చరిత మహాయజ్ఞంలో అందరూ భాగస్వాములు కావాలి? సచ్చరిత కొద్ది మందికి మాత్రమే ప్రయోజనం చేసినటువంటిది కాదు. సచ్చరిత మన అందరి జీవితాల్లో ఉన్నతమైనటువంటి మార్పు తీసుకొచ్చింది. మరి మార్పు తీసుకొచ్చినటువంటి సచ్చరితకు ఒక ప్రత్యేకమైనటువంటి పర్వదినాన దాన్ని గౌరవించుకునేటువంటి ఆవశ్యకత ఉంది కదా. సచ్చరిత కేవలము మనకు కోరికలు తీర్చడానికో, పారాయణ చేస్తే మనం కోరుకుంది ఇవ్వడానికి మాత్రమే కాదు, ఇచ్చినటువంటి ఆ సచ్చరితను గౌరవించుకునేటువంటి బాధ్యతను మనం గుర్తెరిగినప్పుడు మాత్రమే మనము కృతార్థులం అవుతాము. లేకపోతే కృతజ్ఞత రహితులుగా మనం మిగిలిపోతాం. సచ్చరిత మనకు చెప్పేటువంటి మొదటి పాఠము కృతజ్ఞత. మనం ఒక దగ్గర మేలు పొందామంటే ఆ మేలుకు కృతజ్ఞులమై ఉండాలనేటువంటిది సచ్చరిత చెప్తుంది. శ్రీ సాయి సచ్చరిత ఎంత అద్వితీయమైందంటే, నువ్వు ఉన్నటువంటి ధర్మంలోనే, నువ్వు ఉన్నటువంటి ఆరాధనలోనే ఉంటూ సద్గురువును ఎలా సేవించుకోవాలో చెప్తుంది. శ్రీ సాయి సచ్చరిత అష్టోత్తరంలో మనం ప్రతిరోజు ఇక్కడ వింటున్నాం, ఇష్టదేవతా దర్శినే నమః అనేటువంటిది. మనము ఏ ఇష్టదేవతనైతే ఉపాసన చేస్తామో వారి రూపంలోనే baba మనకు దర్శనమిస్తారు.
మనము ఏ భగవంతుణ్ణైతే ప్రేమిస్తామో ఆ భగవంతుణ్ణి మరింత దగ్గరికి చేస్తారు. సచ్చరితలో మనము అనేక సందర్భాల్లో చదువుతాం కదా, baba దగ్గరికి వచ్చినటువంటి వారు విఠల భక్తులు కదా ఎక్కువ మంది. ఆ విఠలుణ్ణి వాళ్ళ జీవితాలకు ఎంత దగ్గరగా చేశారో చూడండి. దాస్కన్ మహారాజు వారి యొక్క గురువు ఉపదేశానుసారము పండరియాత్ర చేసేటువంటి వారు పండరినాథుడికి భక్తుడయ్యారు. మొదట శివభక్తుడు. baba వద్దకు వచ్చిన తర్వాత విఠలుడి పట్ల మరింత భక్తిని baba పెంపొందింపజేశాడు. తద్వారా విఠలుడు అంటే ప్రాణంగా భావించాడు. తన నివాసాన్నే పండరీపురానికి మార్చుకున్నాడు కదా దాస్కన్ మహారాజు. ఆ విధంగా ఏ దేవతా స్వరూపాన్ని అయితే మనం ఇష్టపడతామో ఆ దేవతా స్వరూపానికి మరింత దగ్గర చేస్తాడు. మేఘుడు baba దగ్గరికి వచ్చిన తర్వాత baba నే శివుడు అనుకున్నాడు. కానీ baba వదిలిపెట్టలేదు. మేఘా, నీకు ఇష్టమైనటువంటి శివుణ్ణి నీ దగ్గరికి తీసుకొస్తాను చూడని చెప్పి త్రిశూలాన్ని గీయమని చెప్పి శివుణ్ణి తీసుకొచ్చి ఇచ్చాడు. ఈ విధంగా మన మనస్సుకు నచ్చినటువంటి ఇష్టదైవాలను baba మన ముందు సాక్షాత్కరింపజేస్తాడు, మనకు వారిని దగ్గర చేస్తాడు. మనము కోరుకునేటువంటి ఇష్టదైవాన్నే దగ్గర చేసినటువంటి ఆయన మన జీవితంలో మన యొక్క సంకల్పాలను, మన యొక్క కోరికలను ఆయన తీర్చకుండా ఉంటాడా? ఇంత అద్భుతమైనటువంటి సత్పురుషుని యొక్క చరిత్రను మనం పారాయణ చేయడం అంటే మన జీవితాలను పావనం చేసుకోవడం లాంటిది. baba యొక్క చర్యలు చాలా అగాధంగా ఉంటాయి. baba వారు వచ్చినటువంటి నాటి నుండి కూడా భక్తుల్ని ప్రిపేర్ చేస్తున్నాడు. కేవలం నేను ఈ దేహానికి మాత్రమే సంబంధించినటువంటి వాడిని కాదు, ఈ 3.5 మూరల దేహం శాశ్వతమైనటువంటిది కాదు, అంతటా నేను ఉన్నాననేటువంటి భావన మీరు కలిగి ఉన్నటువంటి రోజు అప్పుడే నన్ను మీరు గుర్తించినట్టు అని అంటారు. ఎందుకోసము ఈరోజు baba శ్రీ sai సచ్చరిత అనేటువంటి ఈ అద్వితీయమైనటువంటి పుణ్య పారాయణ గ్రంథంలో వారు సజీవంగా ఉన్నారు. అందుకనే ఎప్పుడూ baba చెప్తారు, నేను ఈ ఆకారానికి రూపానికి పరిమితమైనటువంటి వారిని కాదని చెప్పి. తొలినాళ్లలోనే ఒక అద్భుతమైనటువంటి లీల baba చేస్తారు కదా. డేంగ్లే baba కు 4 మూరల పొడుగున్నటువంటి జానడు వెడల్పు ఉన్నటువంటి చెక్కబల్లని ఇస్తాడు. నిజంగా జానడు వెడల్పు ఉన్నటువంటి చెక్కబల్ల బెంచిగా కూడా ఉపయోగించుకోలేం, కూర్చోలేం దానిపైన. మరి డేంగ్లే ఎందుకు ఇచ్చాడో ఎవరికీ తెలియదు. మరి ఇచ్చినటువంటి దాన్ని 4 మూలల 4 తాళ్ళు కట్టి మసీదు దూలానికి వేలాడదీశారు. తీసి ఆ జానడు వెడల్పున్నటువంటి దాంట్లో సుఖాసనంలో baba శయనించేటువంటి వారు 4 వైపులా దీపాలు పెట్టుకొని, అంటే ఈ దేహం అనేటువంటిది 3.5 మూరల దేహం కాదు, సూక్ష్మ రూపంలో ఉండేటువంటి దేహము. ఈ దేహము ఎక్కడైనా సరే ఎందులోనైనా సరే ఒదిగిపోతుందని చెప్పి baba చెప్పారు. వారు చెప్పినట్టుగానే ఈరోజు శ్రీ sai సచ్చరిత అనేటువంటి గ్రంథంలో అక్షరాల రూపంలో శ్రీ సాయిబాబా యొక్క స్వరూపం ఇందులో ఒదిగిపోయింది. అంతేకాదు, తన భక్తుడికి ఉండకూడనటువంటిది ఏమిటి అనేటువంటిది baba 10వ అధ్యాయంలో వారు స్వయంగా ఆచరించి చూపెడతారు. నానావళి వచ్చి నువ్వు గద్దె నుంచి లేవు అనగానే ఏమాత్రం కూడా సంకోచించకుండా లేచి అందరూ భక్తులు ఎదురుగా నిలబడతారు, వాళ్ళ దగ్గర పోయి ఆ వరుసలు నిలబడతారు. అంటే తనకు భగవంతుడు ఇచ్చినటువంటి ఆ పరమాత్మ అనేటువంటి ఆ సద్గురు అనేటువంటి పదవి పైన కూడా వ్యామోహం లేదు, అది లేకపోయినా నేను నిడారంబరంగా నిటారుగానే ఉండగలుగుతాను అనేటువంటి దాన్ని ఎంత అద్భుతంగా చెప్పారు. సచ్చరిత మన జీవితాలకు కావలసినటువంటి గొప్ప పాఠాలను నేర్పిస్తుంది, నీ జీవితంలో ఎలా ఉండాలని చెప్పి. అటువంటి సచ్చరిత 71వ వార్షికోత్సవం సందర్భంగా సచ్చరితను ప్రేమించేటువంటి మనందరము కూడా సచ్చరితకు కృతజ్ఞత తెలియజేసుకోవాల్సినటువంటి పని లేదా? మనం కేవలం ఈ సచ్చరిత మహోత్సవం సందర్భంగా చెల్లించేటువంటి ఈ చిరుదక్షిణ ఏదైతే 1116 ఉందో అది కేవలము ఒక పూజకో వ్రతానికో ఫలితానికో కాదు, సచ్చరితకు మనం కృతజ్ఞతగా తెలియజేసుకునేటువంటిది. సచ్చరిత మీ జీవితాల్లోకి వచ్చిన తర్వాత చాలామంది పారాయణ చేయకపోవచ్చు. ఈరోజు sai టీవీ ద్వారా అనేక మంది సచ్చరితకు సంబంధించిన లీలలను, సచ్చరితను ప్రతిరోజు శ్రవణం చేస్తున్నారు కదా. పారాయణ కంటే కూడా శ్రవణం చాలా గొప్పది. శ్రవణము చెవుల్లో నుంచి మనసుల్లోకి అంతరంగంలోకి వెళ్ళి అక్కడ పదిలంగా ఉంటుంది. అంత గొప్ప కార్యక్రమాల నిర్వహణ కోసము మీరు ఇచ్చేటువంటి ఈ చిరుదక్షిణ ఉపయోగపడుతుంది కదా. కాబట్టి సచ్చరితను ప్రేమించేటువంటి మనం అందరము కూడా మనకి ఏమాత్రం కృతజ్ఞత ఉన్నా అది ఖచ్చితంగా మనం సచ్చరిత మహోత్సవంలో మనందరము భాగస్వాములం కావాలి. ఇప్పుడు మనం సచ్చరిత అష్టోత్తర పూజ హారతిని ఇప్పుడు ప్రారంభించుకుందాం.
ఇదే ఇదే sai కొలువైన కోవెల.
ఈ sai సచ్చరిత్ర మహాయజ్ఞాన్ని దీపారాధనతో ప్రారంభించుకుందాం. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతిర్నమోస్తుతే. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతిర్నమోస్తుతే. దీపం జ్యోతిర్నమోస్తుతే. దీపం దగ్గర పూలక్షింతలు వేసి నమస్కరించుకోండి.
మనం ముందుగా ఈ కార్యక్రమాన్ని విఘ్నేశ్వర ప్రార్థనతో ప్రారంభించుకుందాం. హరి ఓం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ కులదేవతాయై నమః. హరి ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నో ప్రశాంతయేత్.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
శ్రీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
తదేవ లగ్నం సుదీనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతేంద్రియాన్ స్మరామి. ఓం ఆచమ్య ఓం ఆచమ్య కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షయాయ నమః. ఓం నరసింహాయ నమః. అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతేషా భూమిబార్క ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. అక్షంతలు తీసుకుని వాసన చూసి వేసేయండి. యాశివో నామరూపాభ్యాం యాదవే సర్వమంగళం తయో సంస్మరణుత్సాం సర్వతో జయమంగళం. కుడిచేయి ముక్కు దగ్గర పెట్టుకుని ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భూహ ఓగం సువహ ఓం మహా ఓం జనః ఓం తపః ఓగం సత్యం ఓం సత్వరితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మా జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం. చేది సార్. మమ ఉపాత సమస్త దుర్దీక్షే ద్వారా శ్రీ పరమేశ్వరాముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వయస్సన్మంతరే కల్యుగే ప్రథమపాదే జంబోదీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి కావేరీ మధ్యప్రదేశే వరాలసాయి మందిరే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర్చన సన్నిధౌ అస్మిన్ వర్తమానస్య వ్యవహారికచాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతు చైత్రమాసే కృష్ణపక్షే త్రయోదశి తిథౌ ఇందువాసరే రేవతి నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం విశేషనిష్టాయాం శుభతిథౌ సాయి గోత్రోద్భవస్య సాయి టీవీ నామధేయస్య సహ కుటుంబస్య. చెప్పండి సార్. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ సాయినాథ దేవతాముద్దిశ్య శ్రీ సాయినాథ ప్రసాద సిద్ధ్యర్థం యావశక్తి ధ్యాన ఆవాహనాది శ్రీ సాయినాథ సచ్చరిత్ర పూజామహం కరిష్యే.
మమ సకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం.
మీ దగ్గర ఉన్న కలశంలో నీటిని తాకండి. కలశానికి కొంచెం గంధం బొట్టు పెట్టి కుంకుమ.
కలశం పైన కూడా చేపెట్టండి. కలశస్యముఖే విష్ణుః కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతః కుక్షౌ తు సాగర సర్వే సత్వదీపా వసుంధరః ఋగ్వేదో యజుర్వేదో సామవేదో దర్పణః అంగస్య సర్వే కలశంబు సమాశ్రితః. ఇప్పుడు కలశంలో నీటిని పూర్తి తిప్పుకోండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. శ్రీ సాయినాథ సచ్చరిత్ర పూజామహం కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవాం సంప్రోక్ష్య ఆత్మానాం చ సంప్రోక్ష్య బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమాస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వాదిసాక్షిభూతిం సాయినాథం త్రిగుణరహితం సద్గురుం త్వం నమామి. త్వమేవ మాతా పితా త్వమేవ త్వమేవ బంధు సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ.
ఇదే ఇదే సాయి కొలువైన కోవెల.
మనం ఇప్పుడు సచ్చరిత్రకి సువర్ణ పుష్పాలతోటి అష్టోత్తరం చేసుకుందాం. ఓం శ్రీ సాయి సచ్చరితనే నమః. ఓం లీలామానుష చరితాయై నమః. ఓం పరమాత్మ స్వరూపిణే నమః. ఓం ఇష్టదేవతాదర్శినే నమః. ఓం నిత్యపారాయణాయై నమః. ఓం అక్షర సంజీవినే నమః. ఓం నామస్మరణే నమః. ఓం కథాకీర్తనాయై నమః. ఓం శ్రవణానందకరాయై నమః. ఓం జీవోద్ధరిణే నమః. ఓం జీవరక్షణాయై నమః. ఓం భక్తానుగ్రహాయై నమః. ఓం భక్తలోక సంరక్షకాయై నమః. ఓం ఆనందప్రదాయినే నమః. ఓం అభయప్రదాయై నమః. ఓం లీలాస్వరూపిణే నమః. ఓం నిత్యసత్యాయై నమః. ఓం సత్యప్రబోధినే నమః. ఓం మాతృస్వరూపిణే నమః. ఓం కష్టనివారిణే నమః. ఓం మాయా వినాశకాయై నమః. ఓం రాగద్వేష నివారిణే నమః. ఓం ప్రేమప్రదాయినే నమః. ఓం సాయి చరణారవిందాయై నమః. ఓం సత్ప్రవర్తన ప్రదాయినే నమః. ఓం వైరాగ్యకరాయై నమః. ఓం మహామహిమాన్వితాయై నమః. ఓం విజ్ఞానప్రదాయినే నమః. ఓం జ్ఞానస్వరూపిణే నమః. ఓం సంతానప్రదాయినే నమః. ఓం రోగపీడ నివారిణే నమః. ఓం మార్గదర్శినే నమః. ఓం పరమార్థప్రాప్తినే నమః. ఓం సుఖప్రదాయినే నమః. ఓం పాప ప్రక్షాళనాయై నమః. ఓం భవభయ నివారిణే నమః. ఓం ఐశ్వర్యప్రదాయినే నమః. ఓం మనోవృత్తి శాంతాయై నమః. ఓం నిత్యనూతనాయై నమః. ఓం నిత్యసాయి సాంగత్యనే నమః. ఓం భక్తిప్రదాయై నమః. ఓం వచనామృతాయై నమః. ఓం తాపత్రయ నివారణాయై నమః. ఓం నిర్విశేష సుఖాయై నమః. ఓం శ్రద్ధాప్రదాయినే నమః. ఓం సబూరి జాగృతినే నమః. ఓం రుణానుబంధాయై నమః. ఓం శరణాగతాయై నమః.
ఓం శక్తిప్రదాయినే నమః. ఓం నవవిధ భక్తిప్రదాయినే నమః. ఓం దుఃఖ నివారణాయై నమః. ఓం దయామూర్తినే నమః. ఓం మనోభీష్టప్రదాయై నమః. ఓం కల్పతరుణే నమః. ఓం ఆత్మసాక్షాత్కారిణే నమః. ఓం మోక్షప్రదాయినే నమః. ఓం విజయప్రదాయినే నమః. ఓం మృత్యుంజయనే నమః. ఓం జనన మరణ చక్ర నివారిణే నమః. ఓం సత్సంగాయై నమః. ఓం సద్గురుస్వరూపిణే నమః. ఓం sai ఆత్మస్వరూపాయై నమః. ఓం సర్వశాస్త్ర సమ్మతాయై నమః. ఓం పరమప్రాప్తినే నమః. ఓం సులభ సాధనాయై నమః. ఓం సకల దేవతాదర్శినే నమః. ఓం పుణ్యతీర్థాయై నమః. ఓం అష్టభావ ప్రకటితాయై నమః. ఓం యోగక్షేమప్రదాయై నమః. ఓం సుఖశాంతిప్రదాయై నమః. ఓం సురక్షితాయై నమః. ఓం అరిషడ్వర్గ నిర్మూలినే నమః. ఓం ఇంద్రియ నిశ్చలాయై నమః. ఓం అంతరంగ పరిశుద్ధాయై నమః. ఓం దివ్యానుభూతి ప్రదాయై నమః. ఓం సదా సద్విచారాయై నమః. ఓం ధైర్యస్థైర్యప్రదాయినే నమః. ఓం అపమృత్యు నివారణాయై నమః. ఓం బ్రహ్మజ్ఞానినే నమః. ఓం కర్మ నివారిణే నమః. ఓం సకల సద్గ్రంథ స్వరూపిణే నమః. ఓం వినోద విలసితాయై నమః. ఓం విషయ విరక్తికరాయై నమః. ఓం దృఢచిత్తప్రదాయినే నమః. ఓం బుద్ధిప్రకాశితాయై నమః. ఓం అగణిత లీలారూపిణే నమః. ఓం దీనజన ఉద్ధరిణే నమః. ఓం కృపాసాగరాయై నమః. ఓం స్వానందప్రదాయై నమః. ఓం స్వానుభవప్రదాయై నమః. ఓం గ్రహపీడ నివారిణే నమః. ఓం నిరాడంబరాయై నమః. ఓం విఘ్న నివారణాయై నమః. ఓం సగుణ నిరాకారాయై నమః. ఓం సంకల్పసాకారాయై నమః. ఓం అహంకార నిర్మూలనాయై నమః. ఓం కరుణాసాగరాయై నమః. ఓం దయామయినే నమః. ఓం విశ్వాసప్రదాయినే నమః. ఓం కైవల్యప్రదాయినే నమః. ఓం కళ్యాణకారిణే నమః. ఓం సకల శుభప్రదాయినే నమః. ఓం ఆనందస్వరూపిణే నమః. ఓం సచ్చిదానందరూపాయై నమః. ఓం నిత్యసత్యచరితాయై నమః. ఓం అనంతలీలా ప్రవాహినే నమః. ఓం ఆప్తమిత్రాయై నమః. ఓం sai కృపాప్రదాయినే నమః. ఓం శ్రీ సాయినాథాయై నమః. ధూపాన్ని చూపెట్టండి. వనస్పతి సమోద్భూతో గంధాఢ్యో గంధముత్తమం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ సాయినాథాయై నమః. ధూపమార్గ్రాపయామి. సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా దీపం గృహాణ దేవేశ త్రైలోక్యాతిమిరాపహ. ఓం శ్రీ సాయినాథాయై నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమన్యం సమర్పయామి. నైవేద్యం నైవేద్యం ఓం భూర్భువస్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సత్యం ద్వార్తేన పరిశించామి అమృతమస్సు అమృతోర్పణమసి. ఓం శ్రీ సాయినాథాయై నమః. అవసరార్థం నారికేళ కదలీఫల గూఢోపహారం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమన్యం సమర్పయామి. తాంబూలం పూగీఫల సమాయుక్తం నాగవల్లి దళైరుత్యం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ సాయినాథాయ నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం.
జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
జ్ఞానహారతి జ్ఞానజ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
నిత్యం నీ లీలా పఠనంలో మేముంటాము, నీ మధుర వచనాలతో మైమరచిపోతాము, నీ తోడుగా భక్తి ప్రేమలను పెంచుకున్నాము.
మాలో వెలిగిన జ్ఞాన జ్యోతులతో హారతి, జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
sai ఆత్మను నీలో నింపుకుంటివి, తనివి తీర సాయిని దర్శింపజేస్తివి.
కష్టాలను దుఃఖాలను తరిమి కొడితివి, దయగల తల్లి నీకు ప్రేమహారతి. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
మా కర్మలన్నీ తొలగించి కరుణించినావమ్మ, శాంతి సౌఖ్యాలను అందించినావమ్మ, జీవన నావను దరి చేర్చిన నీకు
కర్పూర హారతితో నీరాజనం. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి. సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
ఓం శ్రీ సాయినాథాయై నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఓం శ్రీ సాయినాథాయై నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. సర్వే జనా సుఖినో భవంతు.
ఇదే ఇదే సాయి కొలువైన కోవెల. సచ్చరితం సాయి సచ్చరితం.
ఇదే సత్యం నిత్యం సాయి చరితం.
శ్రీ సాయి చరితం, శ్రీ సాయి చరితం.